JN.1 కొవిడ్ వేరియంట్‌పై తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బీజేపీ సీనియర్ నేత డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ తెలిపారు. మంగళవారం నాడు బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దగ్గు, జలుబు, జ్వరం ఉన్నవాళ్లు ఇంటికే పరిమితం కావాలని సూచించారు. కొత్త వేరియంట్‌పై ఆందోళన అవసరం లేదు, అప్రమత్తంగా ఉండాలి. గుంపులోకి వెళ్లేటప్పుడు ప్రజలు తప్పనిసరిగా మాస్క్ ధరించాలి. వ్యాక్సిన్ తీసుకున్న వారికి కొత్త వేరియంట్ను తట్టుకునే శక్తి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గైడ్ లైన్స్ ను ప్రజలు తప్పనిసరిగా పాటించాలి. పార్లమెంటులో కలర్ స్ప్రే ఘటన వెనుక కుట్ర కోణం ఉంది. మోదీ ప్రభుత్వాన్ని చులకన చేయడానికి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. నిజాలు బయటకు రాకూడదన్న భయంతో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో రభస సృష్టిస్తోంది. పాత్రధారులు, కుట్రధారులు ఎవరు అనేది త్వరలో తెలుస్తోంది. దర్యాప్తు సంస్థలకు ప్రతిపక్షాలు సమయం ఇవ్వాలి. పార్లమెంటులో ప్రతిపక్షాలు ఆందోళనలు చేయడం సరైంది కాదు అని డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ పేర్కొన్నారు.
2 దశాబ్దాల క్రితం ఎప్పుడైతే టెర్రరిస్టులు, పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు పార్లమెంట్ అటాక్ని అదే రోజు చేయటం వందల 100% ఒక కుట్ర కోణం ఉంది. అందుకొరకే మోడీ గారు, అమిత్ షా గారు దీంట్లో పాత్రదారులు ఎవరో, కుట్రదారులు ఎవరో, అంటే పాత్రదారులు ఎవరో, కుట్రదారులు ఎవరో తేలవటానికి దర్యాప్తు సంస్థలకు స్పీకర్ గారు ఓం బిర్లా గారు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క 5గురు నిందితులు పట్టుబడ్డాక వాళ్ళ యొక్క నెట్వర్క్ అంతిమంగా చాపా చాపా ఎండలేదంటే ఎట్లయితే మనం కథ ఉందో, అంతిమంగా దానికి సూత్రధారులు ఎవరు, ఇందులో ఏదన్నా రాజకీయ పార్టీ కోణం ఉందా, ఏదన్నా రాజకీయ పార్టీ అగ్రనాయకులు కావలసుకొని బీజేపీ పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని చులకనగా చూపెట్టడానికి చేసినటువంటి ప్రయత్నమా అని దర్యాప్తు సంస్థలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి. ఆ రిపోర్టు కొరకు అందరూ ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా హోంశాఖ మంత్రి కానీ వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్యన మీరు ప్రెస్లో కానీ మీడియాలో చూడటం జరిగింది. నిందితులు చెప్పేది నిరుద్యోగ సమస్య. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నిరుద్యోగ సమస్య అదేదో స్వాతంత్ర ఉద్యమం భగత్ సింగ్ చేసినట్లు ఒక దాని కలరింగ్ చేసింది మాత్రం ఫోన్ల ధ్వంసం. వారు వాడినటువంటి ఫోన్లను పలగొట్టడమే కాకుండా కాల్చటం అంటే దాంట్లో గతంలో వాళ్ళు ఉన్నటువంటి కాల్ డేటా ఏదో ఈ దర్యాప్తు సంస్థలు బయటికి తీయకుండా అన్ని జాగ్రత్తలు పడటం అంటే వందల 100% దీని వెనుక కొన్ని బలమైనటువంటి సూత్రధారులు ఉన్నారు. కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని చులకన చూపెట్టడానికి, చులకన చేయటానికి చేసినటువంటి ప్రయత్నమే అది. తొందరలోనే దర్యాప్తు సంస్థల నివేదిక వచ్చిన తర్వాత ఎవరు కుట్రదారుడో, ఎవరు పాత్రదారుడో తెలుస్తుంది. అది తెలుస్తుందని భయంతో మన మూడు అసెంబ్లీలో ఘోరంగా ఓడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ, దాని తోడైనటువంటి ఇతర పార్టీలు ఓటమిని డైవర్ట్ చేయడానికి, ప్రజలను దృష్టిని డైవర్ట్ చేయడానికి చేసే రభస ఈరోజు విపక్షం చేస్తుంది. నేను ఈ సందర్భంగా మీ ద్వారా ఏదైతే అక్కడ రభస చేస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకులకు అడగదలుచుకున్నాం, మీరు దర్యాప్తు సంస్థలకు అవకాశం ఇవ్వరా, టైం ఇవ్వరా? ఇప్పుడు అమిత్ షా గారు స్టేట్మెంట్ ఇస్తారు, ఏమిస్తారు? ఏమిస్తారు? జరిగినటువంటి సంఘటన మొత్తం 140 కోట్ల మందికి ప్రజలకు తెలుసు. దర్యాప్తు సంస్థల యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాతనే కదా హోంశాఖ మాత్యులు ఒక నిర్దిష్టమైనటువంటి ఇందులో పాత్రదారులే కాకుండా సూత్రధారులు ఎవరు ఉన్నారు, కాల్ డేటా ఏమున్నది, ఎవరెవరితో మాట్లాడారు. ఎందుకంటే గతం అందులో పాల్గొన్నటువంటి నీలం కానీ జా కానీ వీళ్ళు అనేక ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లో, రైతు ఉద్యమంలో కానీ ఇతర ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లో కానీ వందల 100% వాళ్ళు పాల్గొన్నట్లు ఆధారాలు ఇప్పటికే దొరికినాయి. వాళ్ళు ఏదో స్వచ్ఛందంగా నిరుద్యోగులు కాదు, అది కేవలం ఎక్స్టెన్షన్ ఆఫ్ the ప్రతిపక్ష పార్టీల యొక్క ఒక ఎజిటేషన్ వింగ్ తప్పితే అందులో వాళ్ళు ప్రతి ఏ నిరుద్యోగి కాదు, అందరికీ 30-35 ఇయర్స్ దాటినాయి, వాళ్ళు నిరుద్యోగులు కాదు, రాజకీయ నిరుద్యోగుల కొరకు చేసుకున్నటువంటి విభాగంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. అందుకొరకు ఈ యొక్క డెమోక్రసీని అపహాస్యం చేయకుండా భారతదేశం మొత్తం ప్రపంచంలోనే 140 కోట్లతోనే ప్రజాస్వామ్య విలువలకు, డెమోక్రసీకి ఒక లైట్ హౌస్గా ఉంది కాబట్టి దాన్ని తగ్గించకుండా ఇప్పటికైనా ఆలోచించి ఈ యొక్క పార్లమెంటులో, రాజ్యసభలో ఇలాంటి ఎజిటేషన్స్ మానుకోవాలని, దర్యాప్తు రిపోర్టుకు చేయాలని నేను వారికి సూచించడం జరుగుతుంది. లేదా దర్యాప్తు సంస్థ వస్తే వాళ్ళ యొక్క పాత్ర బహిరంగంగా అవుతుంది, కుట్రదారుల పాత్ర బహిరంగంగా అవుతుందని భయంతో ఇది చేస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఇకపోతే రెండో అంశం, మాకు సినిమాలో ఒక డైలాగ్ ఉంది, బొమ్మాళి నేను వదలను. మాకు తెలుసు ఫేమస్ సినిమా డైలాగ్. మన కోవిడ్ అట్లా తలుక్కుంది. ఇప్పుడు కొత్తగా రూపురేఖలు మారుస్తుంది. JN.1 అనే కొత్త వేరియంట్ కేరళ కానీ కర్ణాటకలో కానీ కొత్తగా నిన్న 260 కేసులు నమోదైనాయి. మీ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక డాక్టర్గా, బీజేపీ పార్టీ నాయకుడిగా, నరేంద్ర మోడీ గారి యొక్క ఇక్కడ.